హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము కాకరకాయ 10 కేజీల జ్యూసు తయారు చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మంచి ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు చూడండి ఫ్రెండ్స్, మన అరుణ్ చందు అక్షయ్ గడ కటింగ్ చేస్తున్నారు. నా కోసం హెల్ప్ కూడా చేస్తున్నారు. వాళ్ళ స్కూల్ టైం అయిపోయినా కానీ హెల్ప్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. మంచిగా మొత్తం కాకరకాయలు అయితే మొత్తం తీసుకొచ్చి పోయడం అయితే జరుగుతుంది.
పెద్ద పెద్ద కాదు, చిన్న చిన్న.
కట్ చేసి మొత్తం అన్నీ కట్ చేసి దానికి చాలా టైం పట్టేసింది ఫ్రెండ్స్.
ఇంకోండి కాకరకాయలు కట్ చేయాలి.
అన్నీ కొయ్యాలంటే చాలా కష్టం అయిపోతుంది.
ఇవన్నీ కాకరకాయలు కట్ చేయాలి.
చూడండి,
ఇలా ఉన్నా పర్లేదండి, లేకపోతే
చెప్తుంది ఎట్లా ఉండాలని.
ఈ రెండింటిలో ఏది బెస్ట్ మీరే చెప్పాలి. ఇదైనా పర్లేదు, ఇదైనా పర్లేదు. మేము ఇప్పుడు కాకరకాయలు కట్ చేస్తున్నాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కొయ్యాలి ఫ్రెండ్స్, నీట్గా చిన్న చిన్నగా.
అవును ఫ్రెండ్స్, అవును ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇన్ని కాయలు కొయ్యాలంటే చాలా కష్టమే. అన్ని కాయలు మొత్తం అన్ని కట్
ఇలా ఎలాగ ఉంటాయి ఫ్రెండ్స్? లోపల ఎలా ఉంటుంది ఫ్రెండ్స్?
చేసి
మెత్త మెత్తగా ఉంటుంది కదా
కొయ్యాలంటే చాలా కష్టమైపోతుంది ఫ్రెండ్స్. అన్ని కోసే కొయ్యాలి, జ్యూస్ పట్టాలి,
చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్. ఈ కాకరకాయలు కట్ చేయాలి ఫ్రెండ్స్.
తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. అన్ని కాయలు కోసేటడికి చెప్తే చాలా కష్టమైపోతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎలా ఉన్నా కూడా ఫ్రెండ్స్.
ఇది చూడండి ఫ్రెండ్స్, నేను కూడా కోయడం జరుగుతుంది. మొత్తం అవన్నీ కట్ చేసి చేయవలసి వస్తుంది. అక్షయ్ వాళ్ళు అయితే హాఫ్ హాఫ్ కట్ చేసేసి రౌండ్గా వెళ్ళిపోయారు. అక్షయ్ అరుణ్ మళ్ళీ వాటిని చిన్న ముక్కలుగానే కట్ చేయవలసి వస్తుంది ఫ్రెండ్స్. పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి తీసుకొని వచ్చి అవేం 10 కేజీలు అంటే ఎక్కడా దొరకకపోతే మళ్ళీ 2 చోట్లకి వెళ్ళి తీసుకుని రావాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అక్కడ ఒక 5 కేజీలు, ఇంకో చోటన ఒక 5 కేజీలు, రెండు చోట్లకి వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మనకి అన్నీ కట్ చేసేదానికి అయితే నీరసంగా ఉంది. అయినా కానీ తప్పులేదు, అలా కట్ చేయవలసి వచ్చింది. మొత్తం అన్నీ కట్ చేస్తే కానీ మిక్సీ చేయడానికి కుదరట్లేదు. చూడండి, ఇక ఆల్రెడీ అయితే ఒక గిన్నెలో కోసం ఇంకో గిన్నె కొయ్యాలి. 10 కేజీలు కోసి దానికైతే చేతులు అయితే బాగా నొప్పి వచ్చేస్తుంది.
అబ్బా, అది పెద్ద ట్రబ్లోకి అయితే పోస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఉన్నాయి, ఇంకా కొంచెం అవి కూడా కోసేయాలి. అవి కూడా కోస్తేనే కానీ అప్పుడు మిక్సీకి అయితే పట్టాం. చూస్తూ ఉండండి. మనం అయితే చేపల చెరువుకి అయితే ఇంత క్వాంటిటీ అయితే మనం అట్లా జ్యూస్ కింద చేసి అట్లకి చేపల చెరువుకి అయితే మనం అప్లై చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మనం అయితే కాకరకాయ అవి చేపలకి అయితే మనం చేస్తున్నాం. చూడండి, లైక్ చేయండి. ఎలా ఉందో చూసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. దాన్ని బట్టి మేము కూడా మంచి ఇంట్రెస్ట్గా మంచి మంచి వీడియో అయితే చేస్తూ ఉంటాం. అయ్యో ఫ్రెండ్స్, మొత్తం జ్యూస్ అయితే పట్టడం అయితే జరుగుతుంది. జ్యూస్ పట్టడం జరుగుతుంది. జ్యూస్ కొంచెం వాటర్ వేసుకొని అయితే నలగటాలేదు, కొంచెం వాటర్ వేసుకుంటేనే కానీ ఇప్పుడు మన బ్లేడ్లు బాగా కట్ చేసేస్తుంది. ఇప్పుడు మనం చేస్తున్నాం. బాగా నీరసం అయితే వచ్చేసింది, అంత డల్గా ఉన్నాను, ఫుల్ టైర్డ్ అయిపోయింది ఈరోజు. మూట కట్టుకొని తీసుకురావడం ఇవన్నీ చాలా టైర్డ్గా ఉంది. పట్టలేదు, కొన్ని వరకు అయితే మనం పట్టాం. మొత్తం పూర్తిగా మనం మిక్సీ అయితే పట్టలేదు ఫ్రెండ్స్. కొన్ని పక్కకి వెళ్ళిపోయాను, మళ్ళీ ఇంకో చోట పడుతుంది. తర్వాత చేశారు మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి, అది అందులోకి అయితే ఒక బకెట్లోకి అయితే పోసుకుంటున్నాం. మిక్సీ పట్టేసి మొత్తం మెత్తగా మెత్తగా పట్టేయాలి. పట్టేసి ఏం చేయాలి చూస్తూ ఉండండి. మిక్సీ పట్టడమే టైం పట్టేస్తుంది ఫ్రెండ్స్. కట్ చేయడము ఒక గంట పడితే ఏదో మిక్సీ ఒక గంట పట్టేస్తుంది. మనం కట్ చేసుకుని ముక్కలు చేసి ఇవన్నీ చేసి మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు చాలా టైం పట్టేస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు మన వీడియోలు, కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేస్తే మంచి సపోర్ట్ చేస్తే మనకి కూడా కొంచెం చేయడానికి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే వేసుకుంటున్నాను. అన్నీ వేసుకుని కొంచెం వాటర్ అయితే పోయడానికి పోస్తాను. వాటర్ పోసి అప్పుడు మిక్సీ అయితే పట్టుతాను ఫ్రెండ్స్. అలాగ కొంచెం కొంచెం వేసుకుంటా అయితే చాలా అయితే లేట్ అయిపోతుంది.
ఉండండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎంత పచ్చిగా ఎంత టైం పడుతుందో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియో అయితే మీకు వస్తాయి. బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. Okay, bye friends. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. మంచిగా వీడియో చేస్తాను. ఇప్పుడే కాబట్టి కొంచెం స్టార్టింగ్ కొంచెం అట్లా కొంచెం ఉండొచ్చు, కానీ మంచి మంచి వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి, మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. Okay, bye friends.